పండ్లలో రారాజు మామిడి పండు. మామిడి సాగు రైతులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. వ్యయ ప్రయాసలకు వచ్చి లక్షల్లో పెట్టుబడులు పెట్టి ఏడాదంతా కష్టపడితే కాపొచ్చే సమయానికి రైతులను నట్టేట ముంచుతున్నాయి తెగుళ్లు. నష్టాలతో రైతులు లబోదిబోమంటున్నారు. కాసులు కురిపించే పంటతో కష్టాలు పాలవుతున్న రైతుల తీరుపై T V nine special focus.
రైతులకు కాసులు కురిపించే పండ్లలో రారాజైనటువంటి మామిడి ప్రస్తుతం సాగులోకి రాకముందే రైతుల కంట కన్నీరు తెప్పిస్తూ ఉంది. ఎన్టీఆర్ జిల్లా నుంచి దేశ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే మామిడి రైతులు ప్రస్తుతం సాగు చేయలేక చేతులు ఎత్తేస్తూ ఉన్నారు. ఇంతకీ రైతుల ఆందోళనకు గల కారణం ఏంటి? సాగులోకి రాకముందే రైతులు ఎందుకు ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు? అసలు మామిడి రైతుల కన్నీటి వెనకున్న కారణాలేంటి? ఇప్పుడు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లాలో వరి, ఇతర పంటలతో పాటుగా అత్యధికంగా సాగయ్యేది మామిడి పంటే. ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఉద్యాన శాఖ అధికారుల లెక్కల ప్రకారం మైలవరం నియోజకవర్గం పరిధిలోని చీకొండూరు, రెడ్డిగూడెం, మైలవరం మండలాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది హెక్టార్లలో రైతులు మామిడి సాగు చేస్తున్నారు. ఏటా ఒక్క మైలవరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోనే ఏడు ప్రభుత్వ, ప్రైవేట్ మార్కెట్ల ద్వారా అనేక రాష్ట్రాలకు, విదేశాలకు మామిడి ఎగుమతులు జరుగుతాయి. మూడు జిల్లాల్లోని మైలవరం నియోజకవర్గం పరిధిలోని మూడు మండలాల పరిధిలోని లక్షల టన్నుల మామిడి ఎగుమతులు పెద్ద ఎత్తున గతంలో జరిగేవి. కానీ అదంతా ఇప్పుడు గతమని, వాతావరణంలో వస్తున్న మార్పులు, సేద్యంలో వస్తున్న పరిస్థితుల కారణంగా ఈ ఏడాది మామిడి సాగుపై ఆధారపడ్డ రైతులు నట్టేట మునిగామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మైలవరం నియోజకవర్గం పరిధిలోని వేలాది మంది రైతులు, కూలీలు సీజనల్ గా సాగయ్యే మామిడిపై ఆధారపడి జీవిస్తున్నారు. ఈ ఏడాది మామిడి ధరలు పెరుగుతున్నాయని, పెట్టిన పెట్టుబడులకు అదనంగా లాభాలు ఉంటాయని ఆశించిన చాలా మంది అదనంగా కౌలుకు తీసుకుని మరీ మామిడి సాగు చేశారు. లాభాల ఆశ రైతులకి పురిట్లోనే దెబ్బకొట్టింది. పూత దశలోనే మామిడి రైతులకి కన్నీరు తెప్పిస్తోంది మామిడి సాగు. ఏటా డిసెంబర్ లేదా జనవరి నుంచి మామిడి పూత వచ్చి ఫిబ్రవరి నుంచి పిందె దశకు రావాల్సిన మామిడి ఫిబ్రవరి నెలలోనే తెగుళ్ల కారణంగా పూత మాడిపోయింది. నల్లపేను, తెల్లపేను, తామర పురుగు కారణంగా తెగులు సోకడంతో పూత దశలోనే మామిడి తోటలు దెబ్బతిన్నాయి. తెగుళ్లను నివారించే దారిలేక మామిడి రైతులు అసక్తతతో చేతులెత్తేశారు.
మూడు సంవత్సరాల క్రితం అయితే కోడిపేను కానీ, త్రిప్స్ అని, అలా తామర పురుగు అనేవి ఇలాంటివి ఏం లేవు సార్. ఇదివరకంటే ఇలా ఏం లేకుండా ఓన్లీ తెగుళ్ళకే చూసుకొని మిగతా వాటికి పురుగు మందులు కొట్టుకుని వదిలేసేవాళ్ళం. ఇవాళ వస్తే తామర పురుగు అనేది ఎక్కువైపోవడం వల్ల పూతకి ఆగమైపోతుందని, పిందెకట్టు రావట్లేదని చెప్పేసి ఎక్కువ త్రిప్స్కి మందు కొట్టడం బాగా అవుతుంది. దానివల్ల ఎదురు పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి. మూడు సంవత్సరాల నుంచి ఇది ఇంకా అధికంగా పెరిగిపోయింది. ఈ సంవత్సరం ఇంకొంచెం అధికంగా పెరిగింది. ప్రతి సంవత్సరం ఐదు ఆరు కోటాలతో మందులతో అవి అయిపోయేది మామిడి అనేది. ఇప్పుడు వచ్చేసి పన్నెండు కోటాలు పదిహేను కోటాలు కొట్టిన వాళ్ళు ఉన్నారండి. కోటాకు వచ్చే పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చులు పెట్టి కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. వార వారానికి వార వారానికి తడ తడ మందులు కొట్టడం అనేది బాగా విపరీతంగా అవుతుంది సార్. దానివల్ల అయినా పెయిన్ చచ్చిపోయేది కానీ తామర పురుగు పోవడం అనేది ఏం లేదు సార్.
జిల్లా పరిధిలో సాగయ్యే మామిడిలో తాతాపురి, రసాలు, బంగినపల్లికి విపరీతమైన డిమాండ్లున్నాయి. మహారాష్ట్ర, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, తెలంగాణకు పెద్ద ఎత్తున ఎగుమతులు జరుగుతాయి. వ్యాపారులు సైతం జనవరి నెల మొదటి వారం నుంచే రైతులతో సంప్రదింపులు జరిపేవారంటున్నారు. తెగుళ్ల కారణంగా పంట దెబ్బతిన్న నేపథ్యంలో వ్యాపారులు ఈ ఏడాది మైలవరం మండలాల్లో జరిగే మామిడి మార్కెట్ల వైపు కన్నెత్తి చూసే అవకాశం లేదని రైతులు కుమిలిపోతున్నారు.
దాంట్లో వచ్చేసి ఎకరానికి వచ్చేసి లక్ష డెబ్బై లక్ష ఎనభై వరకే పెట్టుబడి అవుతుందండి. కింద మందు కానీ, భూమందు కానీ, పైన స్ప్రేయింగ్ కానీ, అట్లాగా మందులు కొట్టు దగ్గర తెచ్చిన మందులు కానీ ఏదన్నా కానీ లక్ష లక్ష డెబ్బై లక్ష ఎనభై వరకు అవుతుందండి. అయితే ఇది బాగా పూసిందండి. ఈ మామిడి చెట్లు అనేవి ఫుల్గా పూసేసి మళ్ళీ వదిలేసేసింది. ఈ నల్లపేను తెల్లపేను అంటే తామర పురుగు అంటారండి దాన్ని. దాన్ని రావటం వల్ల ఈ పూతని తెల్ల పూతనంతా పీల్చేసి అలా ఉత్తి కాళ్ళు ఉన్నాయి సార్. అలా ఉత్తి కాళ్ళు ఉన్న ఉండడం చేత పింద అనేది ఏర్పడదు. రసం పీల్చేసుకొని పురుగు పింద ఏర్పడదు సార్. వచ్చేసి ఎకరానికి వచ్చేసి సుమారుగా రెండు లక్షల వరకే తేడా వచ్చేస్తుంది సార్, నష్టం వస్తుంది సార్.
తెగుళ్ల నివారణకు తాము చేయాల్సిన ప్రయత్నాలు చేశామంటున్నారు రైతులు. ప్రభుత్వం దృష్టి సారించి తెగుళ్ల నివారణకు చర్యలు చేపడితే సీజన్ ముగిసే సమయానికైనా కాపు అందుబాటులోకొస్తే పెట్టిన పెట్టుబడులైనా వస్తాయంటున్నారు రైతులు.
రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా మేలుకొని మామిడి రైతుల కన్నీటి వెదపైన దృష్టి సారించాలంటూ కూడా ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో మామిడి పూర్తిగా కనుమరుగయ్యేటటువంటి అవకాశం ఉందని, చరిత్రలో మామిడి పండును చూసేటటువంటి పరిస్థితి తలెత్తక ముందే ఈ పేనుబంక బారి నుంచి మామిడి రైతులను కాపాడాలంటూ కూడా ఇటు మామిడి రైతులు సాగు చేస్తున్నటువంటి వారంతా కూడా కోరుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, టీవీ నైన్, మైలవరం నుంచి.